విశాఖలో అద్భుత సన్నివేశం. ఆషాఢ మాసంలో అమ్మవారి మహిమంటున్న భక్తులు. విశాఖపట్నంలో ఆషాఢ మాసంలో varahi అమ్మవారికి పూజలు చేస్తుండగా అద్భుతమైన సన్నివేశం కనిపించింది. అమ్మవారి విగ్రహం నీళ్లు తాగడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆషాఢ మాసంలో ఇలా జరగడం ఖచ్చితంగా అమ్మవారి మహిమే అంటున్నారు స్థానికులు. ఈ అద్భుతాన్ని చూసేందుకు చుట్టుపక్కల మహిళలందరూ తరలి వస్తున్నారు. వాళ్ళు కూడా అమ్మవారికి నీళ్లు త్రాగించి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఈ వీడియోలో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. విశాఖపట్నంలో అద్భుతం జరిగింది. varahi ammavaru నీళ్లు తాగుతున్నారంటూ ప్రచారం మొదలైంది. ఆషాఢ మాసంలో varahi అమ్మవారి అద్భుతం అంటూ స్థానికులు చర్చించుకుంటున్నారు. అందరూ ఆ ఇంటికి క్యూ కట్టారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఆషాఢ మాసం కావడంతో సింహాద్రిపురంలోని ఓ మహిళ నిత్యం ఇంట్లోనే varahi అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేసుకొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. మహిళ varahi అమ్మవారికి నీళ్లు పట్టించగా తాగేశారు. దీంతో ఆ కుటుంబం ఆశ్చర్యపోయింది. ఈ విషయం ఆ నోటా ఈ నోటా అందరికీ తెలియడంతో ఈ వింతను చూసేందుకు మహిళ ఇంటికి క్యూ కట్టారు. ఆషాఢ మాసంలో అమ్మవారు మహిమతోనే ఇలా జరిగిందని, ఇది అద్భుతం అంటూ చర్చించుకుంటున్నారు. పలువురు మహిళలు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి నీరు తాగించారు. ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అమ్మవారు నీళ్లు తాగడాన్ని చూసి నెటిజన్లు షాక్ అవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆషాఢమాసం సందర్భంగా ప్రత్యేక పూజలు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఆషాఢమాసం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ పరిధి నల్లమిల్లిలోని సత్తెమ్మ తల్లిని ఆషాఢమాసం సందర్భంగా అరటి పండ్లతో ప్రత్యేకంగా అలంకరించారు. ఈ అలంకరణ విశేషంగా ఆకట్టుకోగా అమ్మవారిని భక్తులు దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీశైల మహాక్షేత్రంలో భ్రమరాంబికాదేవికి ఊయల సేవను వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో విశేష పుష్పాలతో అలంకరించిన ఉయ్యాలపై స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువు తీర్చారు అర్చకులు. ప్రత్యేకంగా షోడశోపచార పూజలు నిర్వహించారు. అలాగే భ్రమరాంబాదేవికి అష్టోత్తరం, త్రిశతి, ఖడ్గమాల, సహస్రనామ పూజలు, స్వామివారికి సహస్రనామార్చనలు జరిపి మంగళహారతులు ఇచ్చారు. అమ్మవారి పూజల్లో ఈవో పెద్దిరాజు దంపతులు, అర్చకులు, భక్తులు పాల్గొన్నారు. మరోవైపు విజయవాడ దుర్గమ్మ దర్శనానికి భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఆషాఢమాసం కావడంతో అమ్మవారిని దర్శించుకునేందుకు ఇంద్రకీలాద్రికి నిత్యం వేలాది మంది వస్తున్నారు. ముఖ్యంగా శని ఆదివారాల్లో ఈ రద్దీ ఎక్కువగా ఉంటుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.